నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో కేరళ గురుజీ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే గురుగారు గురుగారు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి అసలు శివుడు అనుకుంటే ఎటువంటి లోటు ఉండదు కదా శివుడు శివుడు అనుగ్రహం కోసం అసలు ఎంత పరితపించిపోతామంటే శివరాత్రి వస్తుందంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తూ ఉంటుంది అటువంటి శివరాత్రిని ఎలా జరుపుకోవాలి అలాగే లింగోద్భవ కాలం ఉంటుంది అది అసలు లింగోద్భవ కాలంలో కనుక మనం కొన్ని కొన్ని పనులు చేస్తే అంటే మెడిటేషన్ కానీ ఏదైనా కొన్ని శివుడికి కొంతమంది అభిషేకం చేయమని చెప్తారు అట్లా కొన్ని పనులు చేస్తే శివానుగ్రహం సంవత్సరం అంతా మళ్ళా శివరాత్రి వచ్చే వరకు కూడా పరిపూర్ణంగా శివుడు అనుగ్రహం ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా అసలు అలాగే లింగోద్భవ కాలంలో ఏం చేస్తే శివుడు అనుగ్రహం ఉంటుంది అనేది ఈ రెండు విషయాలు చెప్పండి గురుగారు ఖచ్చితంగా మహాశివరాత్రి ప్రతిరోజు ప్రతి నెల శివరాత్రి వస్తుంది అది మాఘమాసం వస్తే శివరాత్రి మహాశివరాత్రి ఈ సమయంలో ఈశ్వరుడు మహా రూపం ఎత్తాడు భూమికి మొత్తం ఆనడం ఆకాశం మొత్తం ఆనడం ఏదైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఒక వాదన ద్వారా ఆయన లింగ ఎత్తడం ఒక చిన్న స్టోరీ ఉంది అది అందరికి తెలిసిన విషయమే అదే ఆ రోజు ఆ ప్రత్యేకమైన రోజుకు మన శివరాత్రి పరిపూర్ణ చేస్తాం ఇదే విధంగా అదే రోజు మనకు శివ కళ్యాణం జరగడం ఇవన్నీ మన శివరాత్రి రోజే స్వామివారు ఒక ఆవేశం అగ్రవేషంతో రావడం పార్వతీంద్ర దర్శకుండా తర్వాత స్వీకరించిన లాగా మారిపోవడం అందంగా ఇది మొత్తం అది సంబంధించింది కాకపోతే లింగోద్భవ కాలేమొచ్చేసి వచ్చేసి మన కేశం నుండి లింగో మనం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఒక శివుడిని మనం తాకాలంటే కడుపులేము ఉండకూడదు అంటే ఆకలి అంటే మనం ముట్టు మనం తింటే ముట్టుకోకూడదు అన్నమాట శివ శివలింగాన్ని కానీ శివ అర్చన కానీ చేయకూడదు అదే విధంగా మన శివరాత్రి ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు లింగు అంటే ఆ రాత్రి లింగోద్భవ కాలం ఉంటుందన్నమాట లింగోద్వారం దాదాపు మనకు పదకొండున్నర తర్వాత నుంచి పన్నెండున్నర అంటే దాదాపు నలభై ఎనిమిది నిమిషాలు యాభై నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది ఆ కాల ఆ కాలానికి సంబంధించిన ఉంటుంది అనమాట పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఆ సమయంలో కంప్లీట్ అవుతుంది అనమాట ఈ లింగోద్భవలు అంటే ఆ సమయంలో శివార్చన గాని శివ అభిషేకం చేస్తే ప్రత్యేకమైన ఫలితం ఉంటుందని ఆ లింగోద్భవాలను చేయడానికి ఉదయం నుంచి ఏం తినకుండా ఉంటాం ఉపవాసంగా ఉంటాం ఆ అర్చన అయిన తర్వాత ఏ ఆ అభిషేకం అయిన తర్వాత మనం ఏమైనా స్వీకరించాలి అంటే మొత్తం ఉపవాసం ఉండి ఏం తినకుండా ఉండడం కాదు కానీ అవసరమైతే ప్రదర్శన కూడా మన ఆరోగ్యాన్ని అనుసరించి మనం ఏమైనా తీసుకోవచ్చు ద్రవ పదార్థాలు ఒకప్పుడు ఉండేటి అవే కదా ఇప్పుడు అంటే రెండు వందల సంవత్సరాల కింద చూసుకుంటే మనకు అందరు సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీగా పడుకుంటుండే లైట్ లైన్ సమయంలో ఇప్పుడు రాత్రి అయితే అర్ధరాత్రికి సంబంధం లేకుంటే అప్పుడేమో మహాశివరాత్రి రోజు ఉండాలంటే రాత్రి అంతా జాగారం చేయాలని ఆలోచన తోటి పన్నెండు లింగోత్పమ పడుకుంటుండే అవునండి కరెక్ట్ మీరు చెప్పింది రాత్రి అయితే తెల్ల దాకా మేలు కూడా లేదు ఆ లింగోద్భవ సమయంలో అర్చన అభిషేకం చేస్తే వంద రెట్ల ఫలితం ఉంటుందని శివుడికి ప్రత్యేకం స్వామివారి ఆ రోజు ఆ కళ్ళతో మనం చూస్తారు కాబట్టి ప్రత్యేకంగా స్వామివారి భూమికి వస్తారు కాబట్టి ఆ రోజు చేసిన అభిషేక అర్చనలు చాలా రెట్టింపు ఫలితాలు ఉంటాయి కాబట్టి పుణ్య ఫలాలు చాలా బాగుంటాయి కాబట్టి ఆ సమయంలో చేస్తారు అనమాట అందు ఆ సమయంలో మేల్కొండడానికి పొద్దున్న ఆ లింగం లింగ రూపాన్ని ముట్టుకోవాలి కాబట్టి శివుని పొద్దున్నే చేరి తినకుండా అంటే ఫ్రూట్స్ ద్వారా మన జ్యూస్ ద్వారా ఏదో నీళ్ళతో పాలతో ద్వారా మనకు మళ్ళీ పూజ చేయడానికి మన శక్తి ఉండాలి కాబట్టి ఎనర్జీ ఉంటుంది భక్తితో ఎనర్జీ వచ్చేస్తుంది ఒకవేళ మన భక్తి మన శక్తి భక్తి మన శక్తి కొంతమందికి అనారోగ్య సమస్యలు కూడా కాబట్టి ఇంకా తినకుండా ఉండలేని వాళ్ళు కూడా ఉంటారు ఈ రోజుల్లో అదే మన శక్తిని అనుసరించి తినాలి అనుసరించి కొంతమంది మధ్యలో కొన్ని ఇప్పుడు అంత కెమికల్ ఫుడ్ తిని లేని అన్ని వచ్చేసిన రోగాలు ఆ పరంగా మనకు ఆ టాబ్లెట్ వేసుకున్న వాళ్ళు కొంత వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ టాబ్లెట్ సంబంధించిన కొన్ని దానికి అందేకపోతే మనం లోపల అలాంటి చూసుకోమంటారు చూసుకొని ఆ సమయంలో అభిషేకం అర్చన చేసుకోవడానికి చేయాలి మనకి ఇంటికి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు కావాల్సిన ఇంట్లో ధనధాన్య సమృద్ధి అన్ని ఉండాలి ఆరోగ్యపరంగా ఉండాలి అంటే స్వామివారికి ఆ సమయంలో ఎలాంటి ద్రవ్యాలతోటి మనం అభిషేకం చేస్తే ఎలాంటి ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తే మనకి ఇవన్నీ ఇవన్నీ మనకు సోమవారం శీఘ్రంగా డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండడానికి ఒక రక కొన్ని ద్రవ్యాలతోటి సోమవారిని అభిషేకించి పంచ పంచ ద్రవ్యాలు అయితే అభిషేకిస్తారు పాలు పెరుగు తేనె అంటే ఆవు నుండి వచ్చిన పాలు ఆవు ఆ పాలతో వచ్చిన పెరుగు పెరుగులో వచ్చిన నెయ్యి ఈ మూడు స్వామివారికి పవిత్రమైన అభిషేకం అయింది తర్వాత నెక్స్ట్ వచ్చేసి తేనె తర్వాత ప్రత్యేకంగా వచ్చిన తర్వాత ఈ నాలుగు అభిషేకాలు అయిన తర్వాత స్వామివారికి చక్కెర మనము చెరుకు రాసంతో చేయాలి చెరుకు రసం దొరకని పక్షంలో ఇమిడియట్ చక్కెర తోట చేస్తారు కాకపోతే ఈ రోజు శివరాత్రి రోజు మాత్రం ఖచ్చితంగా చెరుకు రసం తోటి అభిషేకం చేయడం వల్ల ధనాభివృద్ధి శీఘ్రంగా పెరుగుతుంది ఆరోగ్యంగా ఉంటారు ఇంకా అన్నిటికీ ముఖ్యమైనది అంటే ఇంకా చాలా బాగుండాలి గురుగారు మంచి ధనాభివృద్ధి చాలా అంటే బిజినెస్ బాగా నడవాలి మాకు మాకు సంబంధించిన ఉద్యోగాలు బాగుండాలి అని మూడు వందల సంవత్సరాల్లో మనం హ్యాపీగా ఆనందంగా ఉండాలి అంటే మీరు ఏం చేయాలంటే దానిమ్మ గింజల రసంతో అభిషేకం చేయడం వల్ల రెట్టింపు ఫలితం వస్తుంది గింజల రసం తోటి శివరాత్రి రోజు ఆ రాత్రి మనం లింగోదంలో అభిషేకం చేస్తే సూపర్ స్వామివారు అసలు ధనం అనేది అంటే నవగ్రహాదినం శివాదినం అంటారు కదా అందరు కూడా కుబేరుణ్ణి ఒక రాజుని కుబేరుని చేసింది శివుడు శివరాత్రి రాత్రి ఆ దీపం వెలిగించడం వల్ల జరిగిన ఒక కథ తెలుసు కదా చేసిన తర్వాత అర్చన అభిషేకం చేయడం వల్ల ఆ చే శివుడే కుబెరుగా మారాడు అంటే అలా అలా చేసిన అందుకే శివరాత్రి రోజు ఆ రోజు మనము దానిమ్మ గింజలతోటి ఎప్పుడైతే మనం అభిషేక ఇస్తామో సోమవారు అతి ప్రత్యేకంగా ఆనందదాయకంగా ఉండి మనకి కావాల్సిన ధనాన్ని సమకూర్చి ఎక్కడ వెళ్ళినా కూడా విజయంగా ఉంటాం అయితే ఇది ఇంట్లో చేసుకోవచ్చా అండి ప్రతి ఒక్కళ్ళు అంటే చిన్న లింగాలు ఇప్పుడు చాలా మంది పెట్టుకుంటున్నారు కదా ఇంట్లో అయితే ఇంట్లో చేసుకునేటట్టు అయితే కొంతమంది స్త్రీలు చేయకూడదు అని చెప్తారు స్త్రీలు కూడా చేయొచ్చా చేయకూడదు అయితే ఇడ లింగ అంటే మనం గుడికి వెళ్ళి అర్చన అభిషేకం చేస్తాం అర్చన చేస్తుంటాం అనమాట ఇంట్లో వచ్చేసి మనకు పరిమాణ ప్రాంతం ఒక సైజు లో ఉండగా శివలింగం పాదరస శివలింగాలు గాని స్పటికలి శివలింగాలు గాని పాదర పాదరంగా పార్థివ లింగాలు అంటే మన మట్టితో చేసి పుట్టమట్టే పుట్టమట్టి దాంతో చేస్తారు అంటే కొన్ని రకాలతోటి అర్చనల అభిషేకాలతో వారి సాహసలింగ అర్చనలు అని అన్ని ఉంటాయి అనమాట ఇంట్లో చేసుకుంటే కొన్ని ఉంటాయి దేవాలయానికి వెళ్ళేసి ఆ రాత్రి ప్రత్యేకమైన వేద మంత్రాలతో చేయడం బాగుంటుంది స్వామివారికి తోటి మన నమ్మక పంచకాలతోటి మనకు స్వామివారికి రుద్ర నమ్మక చమకాలతోటి మనకు అభిషేకిస్తారు కాబట్టి అయ్యార్లు అందరూ ఉంటారు కాబట్టి ఆ ఉంటారు కాబట్టి ఆ విధంగా చేయడం బాగుంటుంది మనకు రుద్రాభిషేకం చేయడం అనేది స్వామివారి కట్టంలో ఉంటారు అట్లా మనకు మన కార్యక్రమం అనేది ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు కదా ఆ సమయంలో అందులో పాల్గొనడం చాలా బాగుంటుంది ఇంట్లో అంటే మనము ఇంట్లో లింగం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో బయటికి వెళ్ళి మనం చేయలేం కాబట్టి మనము ఒకప్పుడు అంటే ఒక ఊరిలో నడిమూడి శివలింగం ఉంటుండే అడికి అందరూ చేస్తున్నారు ఇప్పుడు ఎన్నో ఊరు అవుతారు శివలింగాలు అయిపోయి మనం ఉండేవాడు కాబట్టి ఇంట్లోనే ప్రత్యేకంగా ఆ రాత్రి వెళ్ళి అవకాశం ఉంటే వెళ్ళడం అవకాశం లేని వాళ్ళు ఒక లింగా ఎలా ఎలాంటి ప్రతి ఒక్కరు ఇంట్లో లింగా పెట్టుకుంటారు ఆ లింగానికి భగవంతుడు ఆ ఆ రూపంలో వచ్చేస్తాడు ఎక్కడున్నా సరే అంటే ప్రాణపతిష్ట లింగాలు వేరే ఉద్భ ప్రత్యేకంగా స్వామివారి ఉద్భవించిన లింగాలు వేరు ఉంటాయి స్వయంభు లింగాలు వేరు వేరుంటాయి మహాస్వామిజీ ప్రతిష్టమ లింగాలు వేరు ఉంటాయి అప్పుడు రాజులు ప్రతిష్టమ లింగాలు ఉంటాయి యోగుల మునులు ప్రతిష్టమైన లింగాలు ఉంటాయి ఎన్నో రకాల ఎంతో మంది మునులు ప్రత్యేకంగా ఇవన్నీ కూడా ఎన్నో ఉంటాయి ఎన్నో జ్యోతిలింగాలు ఇవన్నీ ఉంటాయి ఆ ప్రత్యేకం ప్రసిద్ధాలు ఉన్నప్పుడు అభిషేకించడం అది వేరే అలాంటి అవకాశం లేనప్పుడు అదే మీ మనసు ఊహించుకోండి ఇదే జ్యోతిలింగం అనుకోండి అదే అన్ని అదే అనుకోండి అంతే కదా ఆ సోమవారం వచ్చేస్తారు అభిషేకం ప్రత్యేకంగా మీకు నమ్మక చమకాలు ఏవైతే రుద్ర నమ్మక చమకాలు రాకపోతే చిన్న ఆడియో పెట్టకపోతే చెప్పాను కదా అదే చెప్పాను గురువులందరూ కూడా వచ్చేసి ఆ ప్రత్యేకంగా మీరు మనస్ఫూర్తిగా మీరు అతి ఆనందంగా మనసు పరిపూర్ణంగా చేయండి సోమవారం స్వీకరించి మీకు కావాల్సిన కూడా సమకూరుస్తారు ఈ రోజు చేయడం ప్రత్యేకం ఉంటారు ఏంటంటే భార్య భర్తలు అని చేస్తుంటారు నామే చేస్తుంటారు అర్చన చేస్తుంటారు ఈడ కూడా ఇద్దరు దంపతులు కూర్చొని ప్రత్యేకంగా అభిషేకం చేస్తారు అదే అండి నిజంగా మహాశివరాత్రి రోజు అది